Hi hello friends, welcome to my channel Anu arts official. Friends, ఈరోజు మన వీడియో అయితే వచ్చేసి chicken biryani, చికెన్ కర్రీ అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచండి, గంట సింబల్ని ఆన్లో ఉంచండి ఫ్రెండ్స్. నోటిఫికేషన్స్ అయితే వస్తాయి, మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా వీడియో అయితే చూసేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే ఆనియన్స్ చిల్లీ కట్ చేసి పెట్టుకున్నానండి, చికెన్ కడిగేసి పెట్టుకున్నాను. ఆనియన్స్ అయితే biryani కోసం స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. కర్రీకి అయితే షార్ట్ చిన్న చిన్న పీసెస్లో కట్ చేసుకున్నాను. చికెన్ అయితే మ్యారినేట్ చేస్తున్నానండి కర్రీ కోసము, biryani కోసము. చికెన్లోని spices, chilli powder, garam masala, chicken masala, ginger garlic paste, కొంచెం పసుపు, పెరుగు అండి. చికెన్ బిర్యానీలోకి సాల్ట్ మన టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవాలండి. ఇది ఇంతే రెండు ఇలా సపరేట్ సపరేట్గా మ్యారినేట్ చేసి పెట్టేసుకోవాలండి, పక్కన పెట్టేసుకోవాలి. చికెన్ కర్రీలోకి అయితే నేను ఫస్టే ఆనియన్స్, చిల్లీస్, కొంచెం కొత్తిమీర అన్నీ వేసి కొంచెం ఆయిల్ వేసి మ్యారినేట్ చేసి పక్కనే పెడుతున్నానండి కర్రీ కోసము. ఇలా చేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. దీంట్లో వాటర్ కూడా వేయకుండా డైరెక్ట్ ఇంకా అలానే కుక్ చేస్తాను. అది ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ ఎలానో చూసేద్దాము ఫ్రెండ్స్, పక్కన పెట్టేసుకుందాం. అది biryani కోసం అయితే స్టవ్ ఆన్. చికెన్ బిర్యానీలోకి అయితే చికెన్ని స్పైసెస్ అవన్నీ వేసుకొని కొంచెం కొత్తిమీర అది వేసుకొని మ్యారినేట్ చేసిన సాల్ట్ తగినంత వేసుకొని కొంచెం వేసుకోవాలి. మళ్ళీ మనం వాటర్లో వేస్తాము రైస్లోని, కొంచెం దీనిలో వేసుకోవాలి. మొత్తము కలిపేసుకొని బాగా పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు biryani కోసం అయితే స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని 2 స్పూన్స్ గీ అండి, ఆయిల్ కొంచెం వేసి హీట్ అయిన తర్వాత స్పైసెస్ అన్నీ వేసేసుకోవాలండి. కొంచెం అటు ఇటు కలిపిన తర్వాత ఆనియన్స్, చిల్లీస్ వేసేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ కూడా వేసేయాలండి. వేసుకున్న తర్వాత ఇవి కొంచెం బాగా కలుపుకోవాలండి. బాగా మిక్స్ చేసి కొంచెం అలా ఫ్రై చేస్తూ ఉండాలి. ఫ్రై చేస్తూ కొంచెంసేపు మూత పెట్టేసుకుంటే అది చికెన్ మగ్గుతుందండి కొంచెం బాగా.
ఒక 10 మినిట్స్ అయిన తర్వాత కొంచెము తీసి అటు ఇటు కలుపుకొని మళ్ళీ కొంచెం కుక్ అవ్వనివ్వాలండి. కొంచెం బాగా వాటర్, చికెన్లో వాటర్ అంతా బయటకు వచ్చే వరకు కుక్ అవ్వనివ్వాలి. అయిన తర్వాత రైస్ నేను 2 గ్లాసెస్ రైస్ అయితే తీసి కడిగి పెట్టుకున్నాను. ఆ రైస్ అయితే వేసేసి దాంట్లోని 2 గ్లాసెస్కి 4 గ్లాసెస్ వాటర్ అయితే వేసాను. ఇవి నార్మల్ రైసే అండి, అందుకని చెప్పేసి 4 గ్లాసెస్ వాటర్ వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత కొంచెం లెమన్ అయితే వేసుకుంటే రైస్ అయితే పొడి పొడిగా వస్తుందండి, అంటుకోకుండా. కొంచెం అలా కొత్తిమీర పుదీనా వేసేసుకొని సాల్ట్ కొంచెం తగినంతగా వేసుకొని తగినంత వేసి మూత పెట్టేసుకొని పక్కన స్టవ్ మీద అది అవుతూ ఉంటుందండి. ఇక్కడైతే ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇందాక మ్యారినేట్ చేసిన చికెన్ అయితే స్టవ్ మీద పెట్టేసుకొని బాగా ఫ్రై అవనివ్వాలండి. కొంచెం అలా కలుపుతూ ఉండి కొంచెం సేపు మూత పెట్టేసుకొని తీసిన తర్వాత ఇలా చికెన్లోని వాటర్ అంతా బయటకు వచ్చేస్తుందండి. చూడండి, చికెన్లోని వాటర్ అంతా బయటకు వచ్చి అది మొత్తం అబ్జర్వ్ చేసుకుంటుంది. మీరు ఇలా ట్రై చేసి చూడండి ఒకసారి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా దగ్గరకు అయిపోయిన తర్వాత పీస్ చాలా కుక్ అయిపోయిందండి. ఇంకా కర్రీ అయితే అయిపోయినట్టే. ఇప్పుడు కొంచెం పైన అలా కొత్తిమీర గార్నిష్ చేసుకొని మూత అయితే పెట్టేసుకొని చికెన్ కర్రీ అయిపోయిందండి. ఇదండి మా చికెన్ కర్రీ. టేస్ట్ అయితే సూపర్ వచ్చింది. లంచ్ టైం అవుతుందండి. అప్పటికే మా పాప వచ్చి అమ్మ అయిపోయిందా అని చెప్పేసి అడిగి ఇంకా biryani అవుతూ ఉంది, అందుకని చెప్పేసి చికెన్ కర్రీ అయితే బౌల్లో వేసి ఇచ్చాను. తనైతే టేస్ట్ చేస్తుంది, ఎప్పుడు ఎప్పుడు వంట చేస్తున్నా ఫస్ట్ తనే టేస్ట్ చేస్తుంది. వీడియో కోసం అయితే కాదు, సీరియస్గా తనకి చికెన్ అంటే చాలా ఇష్టం. biryani కూడా అయిపోవచ్చిందండి. ఇంకా దీని మీద కొంచెం కొత్తిమీర పుదీనా అలా వేసేసుకొని మూత అయితే పెట్టేసుకొని అయిపోయిందండి కుకింగ్. ఇంకా సర్వ్ చేసుకునే టైం అయితే వచ్చేసింది. ఇలా గార్నిష్ చేసుకొని కర్రీ వేసుకొని రెడీగా ఫుడ్ అయితే తినడానికి పెట్టేసుకున్నాము. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి నా స్టైల్లో. టేస్ట్ ఎలా ఉందో చూడండి. అందరూ నా ఛానల్ని అయితే నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలానే మరిన్ని వీడియోస్ని మిస్ చేయకుండా మన ఛానల్ని ఫాలో అవుతూ చూసేయండి friends. Thanks for watching. Bye friends.